హాయ్ అండి, ఈరోజు గోంగూర చికెన్ కర్రీ చేసుకుందాము. ఒక కేజీ చికెను, ఒక నాలుగు కట్టలు గోంగూర, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు తయారు చేసుకుందాము. ఒక బాండి తీసుకున్నానండి. అందులో గోంగూర వేసి కొంచెం నూనె, కొంచెం కారం వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక బాండి తీసుకొని ఆయిల్ పోసానండి. కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తా. ఇలా టమాటా కూడా వేసానండి. కొంతసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో చికెన్ వేద్దాం. పసుపు, ఉప్పు సరే అలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి మూత పెట్టేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కారం వేసానండి. కొత్తిమీర, కరివేపాకు ఫైనల్గా వేసుకుందాం. ఇలా ఉడికించిన గోంగూర చికెన్లో యాడ్ చేద్దామండి. ఇలా ఫైనల్గా చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you all.